Good morning. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. చిన్న ప్రార్థన చేసుకొని మనము ప్రతిదినం ప్రభుతో అన్న ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. పరిశుద్ధులైన తండ్రి, ప్రేమ కలిగిన మా దేవ, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మరొక దినము ఉదయకాల సమయమున సజీవులుగా ఈ రీతిగా నీ పాదాల దగ్గర తీసుకొచ్చినందుకే వందనాలు. ఈ సమయాన్ని మా కొరకు దీవించండి, ఆశీర్వదించండి, మీ మాటలు మాకు వినిపింపజేసి బలపరచమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. మనము చాలా విషయాలలో విసుగు చెందుతూ ఉంటాం. ఎలాంటి విషయాలలో విసుగు చెందుతూ ఉంటాం అంటే, ఏదైనా సరే ఒక పని మనం ఎన్నిసార్లు చేస్తున్నా ఆ పని సక్రమంగా జరగకపోతే విసుగు చెందుతాం. ఎవరి దగ్గర నుంచైనా సహాయాన్ని ఆశించి వారిని మనం ఎన్నిసార్లు అర్థించినా వారు చేయకుండా పట్టించుకోకుండా ఉన్నట్లయితే మనం విసుగు చెందుతాం. మనం తలంచిన పని ఎన్నిసార్లు మనము ప్రయత్నం చేసినా అది ఫలించకపోతే, సఫలమవకపోతే విసుగు చెందుతాం. సో చాలా విషయాలలో మనము విసుగు పడుతూ ఉంటాం. అదేవిధంగా కొన్నిసార్లు మనము ప్రార్థన చేయడానికి కూడా విసుగు చెందుతాం. ఎన్నిసార్లు చేయాలి ప్రార్థన, ఎన్నిసార్లు చేసినా దేవుడు ఏంది నా మొరగించట్లేదు, ఎన్నిసార్లు ప్రార్థన చేసినా ఎందుకని కార్యాలు జరగట్లేదు, ఎన్నిసార్లు ప్రార్థన చేసినా ఎందుకని ఫలితం కనిపించట్లేదు, దేవుడు నన్ను వదిలేశాడు, దేవుడు నన్ను పట్టించుకోవట్లేదు, సరేలే ఇంకా జరిగితే జరుగుతుంది, జరగకపోతే పోయిందిలే, ఏం కాదులే అని మనము ప్రార్థించే విషయంలో కూడా విసుగు చెందుతూ ఉంటాం. అవునంటారా కాదంటారా? చాలాసార్లు మనకు విసుగొచ్చింది కదా. మనం అనుకున్నది జరగకపోయినప్పుడు, మనం ఎన్నిసార్లు ప్రార్థన చేసినా జరగకుండా ఉంటున్నప్పుడు విసుగుపడ్డాం కదా, విసుగు చెందాం. అయితే ఈ ఉదయకాల సమయంలో దేవుడు అలాగా విసుగుపడిపోయి ప్రార్థించే విషయంలో నిర్లక్ష్యంగా ఉంటున్న చాలా మందితో మాట్లాడబోతున్న మాట ఏంటంటే, లూకా సువార్త 18వ అధ్యాయం మొదటి వచనంలో ఇలాగ చెప్పబడతా ఉంది. ఏమని అంటే, వారు విసుగక నిత్యము ప్రార్థన చేయుచుండవలెననుటకు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను. సో చాలా మంది విసుగు చెందుతా ఉన్నారు కదా, మీరు విసుగకుండా నిత్యము ప్రార్థన చేసే విధంగా దేవుడు ఉపమాన రూపంలో నీతో నాతో మాట్లాడబోతా ఉన్నాడు ఈ ఉదయకాల సమయంలో. మనందరికీ తెలిసిన ఉపమానమే, ఒకవేళ తెలియకపోతే తెలుసుకుందాం. ఏంటి ఆ ఉపమానము అని మనం చూస్తే, ఒక న్యాయాధిపతి ఉన్నాడంట. ఆయన దేవునికి భయపడేవాడు కాదు, మనుషులను కూడా ఎంత మాత్రం కూడా లక్ష్య పెట్టేవాడు కాదు, ఏమాత్రం పట్టించుకునేవాడు కాదు. ఆయన దగ్గరకు ఒక విధవరాలైన స్త్రీ వచ్చి న్యాయం చెప్పమని ప్రతిరోజు ఆయన్ని వేడుకుంటా ఉంది. ఆయన అసలు పట్టించుకోవట్లేదు. అయ్యా, నా ప్రతివాదికి నాకు కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి, మీరు న్యాయం తీర్చండి, విధవరాలనైన నా పట్ల కనికరం చూపించి నాకు న్యాయం చేయండి, తీర్పు చెప్పండి అని చెప్పి ఎన్నిసార్లు ఆ యొక్క న్యాయాధిపతి దగ్గరకు వచ్చినా అతను ఏమాత్రం కూడా పట్టించుకోవట్లేదు, ఎంత మాత్రం కూడా ఆమె మీద జాలి చూపించట్లేదు, ఏమాత్రం కూడా ఆమెను అసలు కేర్ చేయట్లేదు. అయితే ఆమె ఏం చేస్తా ఉంది అంటే, ప్రతిరోజు కూడా విసుగు చెందకుండా ఆ న్యాయాధిపతి దగ్గరకు, ఆ అన్యాయస్తుడైన లేకపోతే నిర్లక్ష్యమైన ఆ న్యాయాధిపతి దగ్గరకు వస్తూనే ఉంటా ఉంది. ఇంత చూసిన ఆమె యొక్క ఆమె ఎన్నిసార్లు వస్తుందో అదంతా చూస్తూ ఉన్న ఆ న్యాయాధిపతి ఒక రోజు ఇలా అనుకున్నాడంట. ఏమనుకున్నాడు? మనం ఒకసారి 18వ అధ్యాయం 5వ వచనం చూద్దాం. లూకా సువార్త. ఈ విధవరాలు నన్ను తొందర పెట్టుచున్నది గనక ఆమె మాటి మాటికి వచ్చి గోజాడకుండునట్లు ఆమెకు న్యాయము తీర్తునని తనలో తాననుకున్నాడు. చూస్తున్నారా? చాలా సార్లు ఆమె ఆయన దగ్గరికి వెళ్తా ఉంది. అయ్యా న్యాయం చెప్పయ్యా, అయ్యా న్యాయం చెప్పయ్యా, అయ్యా ఈ రోజైనా నాకు న్యాయం చేయయ్యా, ఈ రోజైనా ఈ పేద విధవరాల మీద నువ్వు దయ చూపించయ్యా, అయ్యా చాలా రోజుల నుంచి వస్తున్నాను. ఎన్నిసార్లు ఆమె గోజాడుకున్నదో, ఎన్నిసార్లు ఆయనని బ్రతిమాలుకున్నదో, చాలా సార్లు జరిగిన తర్వాత ఆయన అనుకున్నాడంట, ఈమె మాటి మాటికి వచ్చి నన్ను గోజాడకుండానట్లుగా ఈమెకి నేను న్యాయం చేయాలి. హల్లెలూయా. చూస్తున్నారా? ఒక అన్యాయస్తుడు, దేవుని భయం లేని, మనుషులను ఏమాత్రం కూడా లక్ష్య పెట్టని ఆ వ్యక్తే పదే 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 న్యాయం చెప్పమని అడుగుతూ ఉంటున్నప్పుడు తన మనసు మార్చుకున్నాడు కదా. ఇప్పుడు దేవుడు అంటా ఉన్నాడు, 6, 7 వచనాలు చదువుదాం. మరియు ప్రభు ఇట్లనెను, అన్యాయస్తుడైన ఆ న్యాయాధిపతి చెప్పిన మాట వినుడి. దేవుడు తాను ఏర్పరచుకుని వారు దివారాత్రము తన్ను గూర్చి మొరపెట్టుకునిచుండగా వారికి న్యాయం తీర్చడా? ఏమమ్మా అయ్యా, ఎందుకు విసుగుపడతా ఉన్నావు? దేవుడు నా మొరవినడం లేదు, నా ప్రార్థన ఆలకించడం లేదని విసుగు చెందుతున్నా అన్నావు కదా. చూడు దేవుడు ఏం మాట్లాడుతున్నాడో విను. అన్యాయస్తుడైన ఆ న్యాయాధిపతే అన్నిసార్లు ఆమె అడుగుతుందని చెప్పి ఆమెకి న్యాయం చెప్పాలని అనుకున్నప్పుడు మనల్ని ఏర్పరచుకున్న దేవుడు మన మొర ఆలకించడా? మన మొర ఆలకించడా? మనకు న్యాయం తీర్చడా? మనకు సహాయం చేయడా? మనల్ని పట్టించుకోడా? కాబట్టి ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీతో నాతో మాట్లాడుతున్న మాట ఏందో తెలుసా? నువ్వు విసుగు చెందక ప్రార్థన చేయి. నువ్వు విసుగు చెందక ప్రార్థన చేయి. నువ్వే విషయంలో కూడా విసుగు చెందొద్దు. ఆయన నీ మొర వినేంత వరకు, ఆయన మనకు సహాయం చేసేంత వరకు మనం ప్రార్థించవలసిన వారంగా ఉంటా ఉన్నాం. ప్రార్థించవలసిన వారంగా తగిన సమయమందు దేవుడు మన యొక్క ప్రార్థనలకు ఆయన జవాబిస్తాడు. తగిన సమయమందు, ఈ మాట గుర్తుపెట్టుకుందాం. మనం ఆరాట పడిపోతాం, మనం చాలా తొందరపడిపోతాం. నాకు ఇప్పుడే కావాలి ప్రభువా, ఇప్పుడే కావాలి ప్రభువా. ఆయనకు తెలుసు. ఆయన చేసేంత వరకు కూడా మనము ప్రార్థించే వారంగానే ఉండాలి. అదే మనం మొట్టమొదటిగా చదువుకున్నాం. విసుగక నిత్యము ప్రార్థన చేయాలని దేవుడు ఈ ఉపమానాన్ని నీతో నాతో మాట్లాడుతా ఉన్నాడు, చెబుతా ఉన్నాడు. కాబట్టి నువ్వు ఏ విషయం గురించి అయితే దేవుని దగ్గర అడగాలని ప్రార్థన పూర్వకంగా ఆయన పాదాల దగ్గర ప్రార్థిస్తూ వస్తా ఉన్నావో, ఒకవేళ ఆలస్యం అవుతా ఉందని విసుగు చెందుతున్నట్లయితే ఉదయకాల సమయంలో విసుగు చెందొద్దు అని దేవుడు చెబుతా ఉంటా ఉన్నాడు. ఆయన నీ మొర ఆలకించే దేవుడిగా ఉంటా ఉన్నాడు. ఆయన నీకు సహాయం చేసే దేవుడిగా ఉంటా ఉన్నాడు. అయితే అడగడం మాత్రం ఆపొద్దు, ఆయన అడుగుతూ ఉండాలి మనం.
ఆయనతో విన్నవించుకుంటూ ఉండాలి, ఆయనతో మనం చెప్పుకుంటూ ఉండాలి. ఆయన మన తండ్రిగా, మన ప్రతి అవసరతను తీర్చే దేవుడిగా ఆయన మనకు ఉన్నాడు. కాబట్టి అనునిత్యము ఆయనతో మనము మొరపెట్టుకునే వారంగా, అనునిత్యము ఆయనతో మనము ప్రార్థన పూర్వకంగా మన విన్నపాలను విజ్ఞాపనను తెలియజేసే వారంగా ఉండాలి. అప్పుడే ఆయన నీ నా మొర ఆలకించి మనకు తన యొక్క సహాయ సహకారాలని అందించే దేవుడిగా ఉంటా ఉన్నాడు. అలసిపోతున్నావా? విసుగు చెందుతున్నావా? విసుగు చెందొద్దని దేవుడు చెబుతూ ఉంటుండగా పట్టుదలతో మనం దేవుని ప్రార్థన చేద్దాం, పట్టుదలతో దేవుని అడుగుదాం, పట్టుదలతో ఆయన దగ్గర మనం విజ్ఞాపన చేద్దాం. సహాయం పొందుకునేంత వరకు కూడా, ఆయన ద్వారా మేలు పొందుకునేంత వరకు కూడా విసుగక ప్రార్థన చేసి మనం పొందుకుందాం. తలలు వంచుదాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధులైన తండ్రి, ప్రేమ కలిగిన దేవా, నీ వందనాలు నాయనా. ఈ ఉదయకాల సమయంలో మేము విసుగక ప్రార్థించాలని నీ యొక్క వాక్య భాగం ద్వారా మాతో మాట్లాడినందుకై మీకు వందనాలు. ఏ విషయంలో అయితే మేము విసుగు చెందిపోయి ఉన్నామో దేవనాయన, ఏ విషయంలో అయితే మేము ఇంకా ఇది జరగదులే అనుకుని వదిలేస్తున్నాము, వాటి విషయాలలో మేము అలసిపోకుండా, సలసిపోకుండా, విసుగు చెందకుండా పట్టుదలతో మీ పాదాల దగ్గర మేము ప్రార్థించే వారంగా ఉండడానికి ప్రార్థనాత్మతో, ప్రార్థన శక్తితో మమ్మల్ని నింపి నడిపించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక.